శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో BSR bulls బందాపు తనుషా రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో BSR bulls బందాపు తనుషారెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డ్రోన్ భాష కాదని నేను ఇప్పుడే మనసులో అనుకున్నానండి.
శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో BSR bulls బందాపు తనుషారెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఏడవ జతగా పిఆర్ మెమోరియల్ పులగం దిశన్నారెడ్డి గారు, జక్షితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
హాయ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. Thank you అండి మణికంఠారెడ్డి గారు, బంటి గారు హాయ్, సుబ్బారెడ్డి గారు హాయ్ అండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషారెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ హాయ్ అండి. లేదండి, భోజనం చేస్తే లైవ్ అయిపోతుంది. మణికంఠారెడ్డి గారు thank you అండి. ఇప్పుడు మీకు టైం ఎంత అయింది? Okay okay.
Shri Mahalakshmamma తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషారెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషారెడ్డి గారు తాడేపల్లి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఏడవ జతగా పిఆర్ మెమోరియల్ కొలగం దశనారెడ్డి గారు, జక్షితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వస్తాయండి. Thank you అండి నాగాంజనేయులు గారు, thank you so much.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పండు అండి,
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కళ్ళం వారి పండు.
శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషారెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా పిఆర్ మెమోరియల్ పులగం దశక్నారెడ్డి గారు, జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి.
మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదిహేడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండు జతలు ఉన్నాయండి. రోహన్ బాబు గారి జతను, లాయర్ కృష్ణ గారి జత అండి. రెండు జతలు ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల స్కోర్ అండి. రెండు జతలు తోలింది.
శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషా రెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
నెక్స్ట్ జత అండి.
బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషా రెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి ఏడవ జతగా పిఆర్ మెమోరియల్ మురగంటి కృష్ణారెడ్డి గారు, జషితారెడ్డి గారు ముచ్చనపల్లి వారి జత రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రేపు తీసుకుంటాడండి నారాయణ స్వామి మైకు.
పశుపోషకులు, దర్శి ప్రదర్శన నిర్వాహకులు కరకపాటి వెంకట్ వారి తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీ వరకు జాతీయ స్థాయిలో నిర్వహించబడేటువంటి పోటీలు నాలుగు పళ్ళ విభాగానికి ఆరవ తేదీ, ఆరు పళ్ళ విభాగానికి ఏడవ తేదీ, న్యూ కేటగిరీ విభాగానికి ఎనిమిదవ తేదీ, సీనియర్స్ విభాగానికి తొమ్మిదవ తేదీ ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారైనటువంటి పశుపోషకులు గరికపాటి లక్ష్మీ చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సమయం ఐదు నిమిషములు ఉన్నది.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో డెబ్బై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసి మరల తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషారెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు టోకెన్స్ తీసుకోవడానికి ఎవరైనా భోజనానికి వెళ్ళాల్సి ఉంటే త్వరగా వెళ్ళండి, క్యాంటీన్ క్లోజ్ చేస్తారు. తర్వాత ఇబ్బంది అవుతుంది. క్యాంటీన్ క్లోజ్ చేస్తారు, భోజనానికి వెళ్ళాలి త్వరగా.
మూడు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషారెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి పిఆర్ మెమోరియల్ పులగం జషితారెడ్డి గారు జషితారెడ్డి గారు కుంచెరుపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అన్నా అన్నా అన్నా
సమయం రెండు నిమిషములు ఉన్నది.
అవునండి అవునండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషారెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శన ఉన్నాయి. డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బందాపు తనుషారెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి యొక్క జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల పదమూడు అడుగుల ఆరు అంగుళములు. రెండు వేల నాలుగు వందల పదమూడు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.